విజయవాడలో శుక్రవారం ఉదయం 11 గంటలకు రాష్ట్ర సైనిక్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ తరపున లోక్ భవన్లో జరిగిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా శ్రీకాకుళం జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆదిభట్ల శైలజ అవార్డు అందుకున్నారు. ఈ అవార్డు పట్ల జిల్లా మాజీ సైనికులు అధ్యక్షులు కటకం పూర్ణచంద్రరావు మరియు యూనియన్ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే జిల్లాలో ఉన్న మాజీ సైనికులు మరియు సైనిక వితంతువులకు ఆమె చేసిన సేవలు ప్రభుత్వం గుర్తించి అవార్డును అందజేయడం పట్ల జిల్లాలో ఉన్న సైనిక కుటుంబాలు ఆనందం వ్యక్తం చేశాయి. ఈ కార్యక్రమంలో జిల్లా సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో టైపిస్టుగా సేవలు అందిస్తున్న బైరి మురళి కూడా గవర్నర్ చేతుల మీదుగా అవార్డుతో పాటు ప్రశంసా పత్రం అందుకున్నారు. అంతేకాక ఇటీవల వీరమరణం చెందిన బైరి గ్రామానికి చెందిన జవాన్ వెంపటాపు రాజు భార్య గౌతమి కూడా షీల్డ్తో పాటు 50,000 రూపాయల చెక్కును గవర్నర్ చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితతో పాటు పలు జిల్లా కలెక్టర్లు మరియు రాష్ట్ర సైనిక్ డిపార్ట్మెంట్స్ సంచాలకులు విశ్రాంత బ్రిగేడియర్ వి వెంకటరెడ్డి, విఎస్ఎం మరియు రాష్ట్ర సైనిక్ డిపార్ట్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Thank you, sir. Srimati Vangalapudi Anita Garu, Honorable Minister for Home, Disaster Management and Sainik Welfare, to address the gathering.
అందరికీ నమస్కారం. First of all, our Excellency Honourable Governor of Andhra Pradesh Shri S Abdul Nazeer గారు, అట్ the same time వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు హోమ్ సెక్రటరీ గారు కుమార్ విశ్వజిత్ గారు, అదేవిధంగా మా Special Chief Secretary to Governor Anantharam గారు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మా బ్రిగేడ్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇది నిజంగా ఒక రకంగా
Now the employees from the Department of Sainik Welfare, Srimati A. Sailaja, Zilla Sainik Welfare Officer, Srikakulam. Srimati S.R. Ratna Ruth. Srimati